రండి, నాటు పుట్టగొడుగులతో కూర చేసుకుందాం. నాటు పుట్టగొడుగులు విజయవాడ నుంచి వచ్చినాయి. దీంతో మనం ఈరోజు కూర చేసుకుందాం. దీంట్లో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయంట. ఇలా ఒకసారి ట్రై చేయండి. కాడలన్నీ చచ్చుబడిపోయినాయి అమ్మ, అందుకని ఈ బుడుపుల వరకే తీసుకున్నాను మష్రూమ్స్. నాటు మష్రూమ్స్ చూడండి ఎంత జిగురుంటాయో, మోకాళ్ళ కాటికి కూడా మంచిదంటారు. దొరికితే మాత్రం ఎంత రేట్ అయినా కొనుక్కోండి. వేసి బాగా పిసుకుదాం. ఇలా పిసికి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకొని వస్తా. పుట్టగొడుగుల కూరకి మసాలా చేద్దాము. కొంచెం ధనియాలు, జీలకర్ర, ఒక యాలక్కాయి, దాల్చిన చెక్క ముక్కలు, లవంగాలు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా పేస్ట్ చేసి తీసుకొస్తా. కూర తిరగమాతకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోండి. 2 పచ్చిమిరపకాయల చీలికలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుదాం. పుట్టగొడుగుల కూరలో పసుపు వేయకూడదంట అమ్మ చెప్పింది. నాకు కరెక్ట్ రీజన్ తెలీదు. పుట్టగొడుగుల్లో పసుపు వేయకూడదంటారు, అందుకని నేను వేయటంలా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. ఇప్పుడు ఉప్పేసి కడిగి పెట్టుకున్న ఈ పుట్టగొడుగులను కూడా వేసేయండి. మష్రూమ్స్ని పుట్టగొడుగులు అంటారు. కొంచెం వేయించండి, పచ్చి వాసన పోయేటట్టుగా. సిమ్ మీద పెట్టండి, వేయించండి అమ్మ. ఈ పుట్టగొడుగులు కూడా బాగా వేగినాయి. వేగకపోతే కమ్మదనం రాదు. కూరకు సరిపడా కారం, మళ్ళీ ఇంకొంచెం కరివేపాకు వేయండి. ఒకసారి తిప్పుదాము. మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదమ్మా, దాన్ని వేసేద్దాం. ఒకసారి తిప్పి మూత పెట్టేయండి. సిమ్ మీద ఇట్లా దగ్గరికి వచ్చే వరకు వండుకోండి. ఉప్పు కారాలు సరి చూసుకోండి. నేను కారం ఒకటే వేసాను ఇందాక, ఉప్పే లేదు. కూరకు తగినంత ఉప్పు వేయండి. సో బాగా పిసికి కడిగాను కదా, ఎంతో కొంత ఉప్పు పట్టుకొని ఉంటుంది. లాస్ట్లో టేస్ట్ చూసి వేద్దామని వేయలా. కొంచెం దగ్గరికి రావాలి, మనం వేసిన నూనె పైకి రావాలమ్మా. కొంచెం కొత్తిమీర వేయండి, వేసి తిప్పదాం. చూడండి నూనె సపరేట్ అయింది కదా. ఇకన వడ్డిచ్చేసుకుంటమే. నాటు పుట్టగొడుగులతో కూర రెడీ. డబ్బులుంటే బంగారం దొరుకుతుందమ్మా, కానీ ఇటువంటి కొన్ని కొన్ని మాత్రం దొరకవు కొనుక్కోవాలన్నా.